అన్ని రకాల సంకేతాలున్నా జాగ్రత్తగా ఉండాలని వైఎస్ఆర్సీపీ. చేతులు కాలాక ఆకులు పట్టుకుని ఇప్పుడు దిశానిర్దేశం అందించగలరా? ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్ నేటి నుంచి 2 రోజుల పాటు తమ పార్టీ నేతలతో సమావేశమవుతున్నారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో దారుణ ఓటమిపై ఆయన సమీక్షించనున్నారు. ఇందులో పెద్దగా సమీక్షించాల్సిన పనిలేదు. ఎందుకు జనం ఓడించారనేది క్లియర్ కట్గా కనిపిస్తుంది, అందరికీ అర్థమవుతుంది. పోలింగ్ తర్వాత ఎవరి అంచనాలు అందకపోయినా అసలు లోపం ఎక్కడున్నది ఫలితాల తర్వాత మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. ఇంతోటి దానికి సమీక్షలు అవసరమా? ఆలోచన మారాలి. తన నిర్ణయాలు విఫలమయ్యాయని అంగీకరించాలి. అప్పుడే జగన్ మరోసారి విజయం వైపు సాగే అవకాశం ఉందే తప్ప, అంతే తప్ప ఓటమికి గల కారణాలేమిటో చెప్తూ కుంటి సాకులు చెప్పి నేతలకు బయటకు పంపించినంత మాత్రాన జనం మనసులైతే మారవన్నది తెలుసుకోవాలి. రాష్ట్రంలో ఎవరి ఓటు బ్యాంకు వారికి ఉంటుంది. చంద్రబాబును అభిమానించే ఓటర్లున్నట్లే జగన్ అంటే ఇష్టపడే ఓటర్లు కూడా అంతే ఉంటారు. అలాగే ఏ పార్టీకి ఆ పార్టీకి ఒక ప్రత్యేక ఓటు బ్యాంకు ఉంటుంది. ఇప్పుడు జగన్కు వచ్చిన ఓట్లను చూసి దాదాపు 1.30 కోట్ల ఓట్లు వచ్చాయి. అంటే వీరంతా జగన్ పాలన అంటే ఇష్టపడి పనిచేసి ఉండవచ్చు, లేకుంటే సంక్షేమాన్ని అందుకున్న వారే ఉండవచ్చు, మరొక రకమైన ఓటర్లు కావచ్చు. వారిని విడదీసి చూడలేని పరిస్థితి కాబట్టి చెప్పలేం. కానీ జగన్ పార్టీ దారుణ ఓటకి మాత్రం కేవలం 3 పార్టీల కలిగి ఒకటే కారణం కాదనేది వాస్తవం. అన్నిటికంటే 5 కారణాలు జగన్ ఓటమికి కారణాలుగా పార్టీ నేతలే చెప్తున్నారు. తటస్థ ఓటర్లు ఈసారి జగన్ వైపు మొగ్గు చూపలేదు. దానికి ప్రధాన కారణం వైసీపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలే ఇందుకు కారణమని అంటున్నారు. పేదలను మరింత దగ్గరకు చేర్చుకునే క్రమంలో జగన్ అత్యుత్సాహం చూపారు. పేదలు పెత్తందారుల మధ్య యుద్ధం అంటూ అందుకు ఆయన అందుకున్న నినాదం బెడిసికొట్టింది. కమ్యూనిస్టులు ఆ నినాదం అందుకుని ఎందుకు కొరగరాకుండా పోయిన విషయాన్ని ఈ సందర్భంగా వైసీపీ అధినేత గుర్తు చేసుకుంటే మంచిది. ఈ నినాదంలోనే అగ్రవర్ణాలు అధిక భాగం జగన్ పార్టీకి దూరమయ్యారు. ఇది తమకు ఉపయోగపడే ప్రభుత్వం కాదని, తాము చెల్లించిన పన్నులు అప్పనంగా అందరికీ జగన్ పంచిపెడుతున్నారన్న బలమైన భావన ఆ వర్గాల్లో పాతుకుపోయింది. అదే పోలింగ్ కేంద్రాలకు పరుగులు తీసేలా చేసిందని చెప్పాలి. రెడ్డి కులంతో పాటు అగ్రకులంలో అధిక భాగం ఈసారి జగన్ పక్షాన నిలవకపోవడం వల్లనే ఈ దారుణ ఓటమి సంభవించిందని లెక్కలు చెప్తున్నాయి. ఇదొక విఫల ప్రయోగం అన్నది అందరికీ తెలిసిందే. ఒకే రాజధాని ఎక్కడైనా సక్సెస్ అవుతుంది. కానీ జగన్ సెంటిమెంటుతో కొట్టాలని భావించి 3 రాజధానుల అంశాన్ని ముందుకు తెచ్చారు. దీంతో పెట్టుబడులు కూడా పెద్దగా రాలేదు. 3 రాజధానుల అంశం కూడా ప్రజల్లో పెద్దగా వెళ్ళకపోయినా అది బూమ్రాంగ్ అయిందని ఎన్నికల ఫలితాల తర్వాత గానీ జగన్కు తెలిసి రాలేదు. ఒకే రాజధానితో పాలన చేస్తూ మిగిలిన ప్రాంతాలను అభివృద్ధి చేయాలన్న ఆలోచన పక్కన పెట్టి అసాధ్యమైన, అలివి కాని, న్యాయపరమైన చిక్కులు ఎక్కువగా ఉన్న 3 క్యాపిటల్స్ను పట్టుకుని ఎన్నికలకు వెళ్లారు. 3 ప్రాంతాల్లోనూ దెబ్బతినాల్సి వచ్చింది. ప్రజలకు కావాల్సింది తమ ఇంటి ముంగిట రాజధాని కాదు, తమ ఇంట్లో ఉద్యోగం అన్న విషయాన్ని జగన్ ప్రభుత్వం విస్మరించింది. జగన్ అధికారంలోకి రాగానే తన వల్లనే అన్ని స్థానాలు వచ్చాయన్నారు. తన పాదయాత్రతోనే తనకు ఇంతటి విజయాన్ని ప్రజలు అందించారనుకున్నారు. 151 స్థానాలు ఇచ్చిన ప్రజలు why not 175 ఎందుకు ఇవ్వరని ప్రశ్నించారు. తప్పించి అంతటి విజయానికి కారకులైన క్యాడర్ను మాత్రం జగన్ విస్మరించారు. పాలనలో సంస్కరణలు అవసరం, వాలంటీర్ వ్యవస్థను తప్పుబట్టలేం. అదే సమయంలో క్యాడర్ను కాపాడుకోవడం ప్రతి పార్టీ నేత ముఖ్య కర్తవ్యం. కానీ జగన్ మాత్రం క్యాడర్ను పూర్తిగా విస్మరించారు. కనీసం వారితో కలిసేందుకు, వారి కష్టాలను తెలుసుకునేందుకు కూడా ప్రయత్నించిన పాపాన పోలేదు. దీంతో 2019 ఎన్నికల్లో కసితో పనిచేస్తున్న క్యాడర్ లీడర్లు ఈసారి మనమెందుకు కష్టపడాలి, ఉన్న సొమ్ములు ఎందుకు పోగొట్టుకోవాలన్న నిర్ణయానికి వచ్చారు. కేవలం వాలంటీర్పైనే ఆధారపడి పటిష్టంగా పార్టీకి వెన్నుముకగా ఉన్న క్యాడర్ను విస్మరించడంతోనే ఎంతటి దుర్గతి పట్టిందన్న జగన్ అంగీకరించాల్సింది తీరాల్సిందే. గెలుపు తీరాలను చేర్చే ఓటర్లు వేరు, రాష్ట్ర సంక్షేమం, అభివృద్ధి అనే అంశాలతో పాటు కులం, ప్రాంతాలకు ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. దానికి తగినట్లుగా పాలకులు నడుచుకోవాలి. ఈ విధంగా రూట్ మ్యాప్ తయారు చేసుకోవాలి. కానీ కరోనా రెండేళ్లలో తాము ఇది చేశామని, 132 సార్లు బటన్ నొక్కానని, 2.75 లక్షల కోట్లు నేరుగా లబ్ధిదారుల ఖాతాలో వేశానని, ఆ ఓట్లన్నీ గంపకుత్తగా తనకే అనుకూలమని భావించి జగన్ బొక్కబోర్లా పడ్డారు. అందులో కొంత శాతం ఓట్లు వచ్చినప్పటికీ ఎక్కువ శాతం ఓటర్లు టీడీపీ సూపర్ 6కు ఫిదా అయ్యారు. చంద్రబాబును జనం నమ్మలేరులే అని భ్రమించారు. కానీ జనం మాత్రం తమకొచ్చే డబ్బులు పెరిగితే చాలనుకుని అటువైపు మొగ్గారు. ఎన్నికల మేనిఫెస్టోలోనూ కనీసం 3000 నుంచి పెన్షన్ 2029 వరకు పెంచనని నిర్మోహమాటంగా చెప్పిన జగన్ తన కిందకు నీళ్లు తానే తెచ్చుకున్నట్లయింది. అవతల వాళ్ళు నెలకు 4000 ఇస్తారంటే ఇప్పుడు 3500 ఇస్తానంటే ఎలా తమ వైపు నిలబెడతారు అన్నది ఆలోచన కూడా చేయలేదు. అదే కొంపు ముచ్చినట్టయింది. సంక్షేమానికి పెద్దపీట వేసిన జగన్ గత 5 ఏళ్లలో కనీసం అభివృద్ధిపై దృష్టి పెట్టలేదు. కంపెనీలను తీసుకొచ్చే ప్రయత్నం చేయలేదు. ప్రభుత్వ ఉద్యోగాలంటే 2.5 లక్షలంటూ సచివాలయ ఉద్యోగులు, వాలంటీర్ల సంఖ్య చెప్తున్నారు తప్పించి ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేయకపోవడంతో యువత ఎదురు తిరిగింది. ఇక ఈ పాలనతో మనకు ఉద్యోగాలు వచ్చే అవకాశం లేదని ఫిక్స్ అయిపోయింది. దీంతో పాటు కనీసం బాగులేని రహదారులు కూడా మరమ్మతులు చేయాలన్న ధ్యాస లేదు. దీంతో పాటు మద్యం ధరలను పెంచడం కూడా కొంత శాతం ఓటర్లపై తీవ్ర ప్రభావాన్ని చూపింది. మద్యాన్ని మాన్పించాలంటే ధరలను పెంచడంతో మొదలు పెట్టకూడదని, పూర్తిగా దాన్ని నిషేధించాలన్న విషయం ఇప్పటికైనా అర్థమై ఉండాలి. ముస్లిం ఓటర్ల ప్రభావం చూపే 20 నియోజకవర్గాల్లో కూటమి అభ్యర్థులు గెలిచారంటే జగన్ చేసిన పొరపాటు గురించి వేరే చెప్పాల్సిన పని లేదు. రాయలసీమ సొంత సామాజిక వర్గమే ఎదురు తిరిగిందంటే అంతకుమించి విశ్లేషణ ఏముంటుంది? తప్పు ఎక్కడ జరిగిందన్నది క్లియర్ కట్గా తెలుస్తుంది. కానీ ఎందుకు చేశామని ఇప్పుడు తేల్చుకోవాల్సి ఉంది. దీని నుంచి ఎలా బయటపడాలో విశ్లేషించుకోవాల్సిన అవసరం ఉంది. ఇదే ఇప్పుడు జగన్ ముందున్న ఏకైక మార్గం. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.